Sameer అనే వైసీపీలో క్రియాశీలకంగా ఉంటాడు. 10 సంవత్సరాల నుంచి కూడా కొంచెం యాక్టివ్గా పనిచేస్తున్న పిల్లోడు. నెల్లూరుకి ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ ఎవరంటే, ఒక ముసుగేసుకొని కేవలం ముసుగులో నేనేదో పెద్ద ముస్లింని, నేను ఒక్కడినే ముస్లింని ఉద్ధరిస్తాను ఒక అబద్ధం ప్రచారంతో ఒక లోఫర్గా, తప్పుగా ముస్లింలు అనకూడదు కానీ అన్నిటికన్నా దిగజారుడు స్థాయి వ్యక్తిగా ఆ ప్రాంతంలో ఏ ముస్లిం సోదరుని, ఏ ముస్లిం పెద్దలను అడిగినా కూడా తన నీచమైన చరిత్ర గురించి, తన నీచమైన క్యారెక్టర్ గురించి ఆ జెండా వీధి కోటమిట్లో చెప్తాడు తన నోరు. ఎందుకంటే ఏదైనా కూడా ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేసే ఒక చిల్లర వెధవ. అనేక సార్లు గతంలో కూడా మా మీద మేమేదో ఆయన మర్డర్ చేస్తామని చెప్పి రకరకాలు వదంతులు మా మీద ఏదో ప్రెస్ మీట్లు పెట్టినా మేము కానీ మా నాయకులందరికీ కూడా వద్దు, మనకి గొడవలు వద్దు, మా గురించి చెడ్డగా పెట్టినా, ఎందుకంటే ప్రతిదానికి ఒక ముసుగు తీసుకొస్తున్నాడు, మంచి పద్ధతి కాదని అనేక సార్లు మా వాళ్ళని కానీ ఎంతోసారి వద్దు, గొడవలు మనకు వద్దు అని ఎన్నోసార్లు చెప్పాం. దానికి ఈ మధ్యకాలం చూసాం ఆయన ఏదో ఇచ్చాను. ఈరోజు చెప్తా ఉన్నాడు పక్కనున్న సోదరుడు మాట్లాడుతూ ఉండే లోపలే, ఎందుకంటే 3 రోజుల క్రితం ఆ పిల్లోడిని ఏదో సోషల్ మీడియాలో ఒక మీడియా ఉందని సోషల్ మీడియాలో ఎట్టంటే అట్టు మాట్లాడటం అలవాటు అతను. ఎవరంటే వాళ్ళ మీద పెట్టేసి అతన్ని ఏమన్నా అంటే ఓ ముస్లిం అన్నారు, నన్ను అన్నారు అని చెప్పే ఒక నీచమైన సంస్కృతి గల మనిషి. కొందరు హస్తాలతో, కొందరు ప్రోత్సాహంతోనే 3-4 సంవత్సరాలు కొందరు రాజకీయ నాయకులు వెనకుండి ప్రోత్సాహం చేసి ప్రెస్ మీట్లు పెట్టి డబ్బులు ఇచ్చి ఆయన్ని ప్రోత్సహిస్తున్నారు. అది అందరికీ కూడా తెలుసు ఎవరు ఏంటి అనేది. ఆ పేర్లు కూడా నేను చెప్పను, ఎందుకంటే నెల్లూరు నగరంలో అతన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు, అతన్ని ఎవరు ఇచ్చే నీచమైన పనులు అందరికీ తెలుసు. ఎందుకంటే మా మీద ప్రెస్ మీట్లు పెట్టినా కూడా అన్ని రకాలు ఈ మధ్యకాలంలో కూడా ఒక శాసనసభ్యుడిని ఎవరు అంటే అందరికన్నా ముందు స్పందించిన వ్యక్తి ఈయనే. కాబట్టి దాని గురించి నేను చెప్పదలుచుకోవట్లేదు. ఇలా దూషించినందుకు ఎందుకు దూషిస్తున్నావు నన్ను, మా అమ్మల్ని మా అక్కల్ని ఆయన చెప్తుంటాడు అనమాట. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాత్రం ఊళ్ళో అమ్మల్ని అక్కల్ని తిడతాడు, ఆయన ఎవరిన అంటే మాత్రం ముస్లింలు అన్నట్టుగా మాట్లాడుతుంటాడు. పోయిన అడిగితే చెప్తున్నాడు, కత్తి తీసుకొని దాదాపు బ్యాక్లో ఒక పోటు గొంతు మీద దిగపోతుంది. ఆ పిల్లోడు చెప్తున్నాడు సమీరు, అన్న నేను చేయితో ఎదిరించకపోయి ఉంటే ఆ కత్తిపోటు నాకు గొంతుకు దిగేది, నా ప్రాణం పోయి ఉండేది అని. తర్వాత వెంటనే ఆ కత్తి కింద పడిపోతూనే ఆ పక్కనున్న వ్యక్తి చెప్తున్నాడు, ఆ కత్తి తీసి బయట పక్కకి ఇసిరేయటం వల్ల తప్పిపోయింది, లేకపోయింటే ఈరోజు చంపేసే పరిస్థితికి వచ్చేస్తున్నాను. అంటే ఖచ్చితంగా పోలీసుకి నేను చెప్తున్నా, ఎస్పీ గారికి, నేను ఒక నెల రోజుల క్రితం కూడా వారించాను, అతను ఒక యాంటీ సోషల్ ఎలిమెంటు, ఊరికినే ఇట్లా అబద్ధ ప్రచారాలు, ముస్లింలు రెచ్చగొట్టే ప్రయత్నాలు తప్ప తాను ఏది కూడా ప్రతిదీ కూడా మోసపూరితమైన పనులు చేస్తుంటాడు అని అనేకసార్లు చెప్పాం. ఈరోజు చూస్తే ఇంకో ఏమన్నా ఒక 5 నిమిషాలు అటు ఇటు అంటే చచ్చిపోయిన పరిస్థితికి వచ్చింది. ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి ఆ పిల్లోడు. అందుకే ఇమీడియట్ ట్రీట్మెంట్ తర్వాత వెంటనే అపోలోకి షిఫ్ట్ చేయమని కూడా చెప్పాం. ఇంకా బ్లీడింగ్ వస్తూ ఉంది డీప్ డాక్టర్స్ అడిగితే. సో పోలీసులను కూడా, ఎందుకంటే ఇంకా కూడా కొంతమంది పోలీసులు 4 టౌన్ లిమిట్స్లో దయచేసి డిఎస్పీ గారికి హయ్యర్ అఫీషియల్స్కి మేము చెప్తా ఉన్నాం ఖచ్చితంగా. ఇంకా ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉన్నారు అరగంట అయినా కూడా ఇంకా అక్కడే ఉన్నారంటే ఇప్పుడు డిఎస్పీ గారు చెప్తే పోయి పట్టుకుంటా ఉన్నాం. సో ఖచ్చితంగా కఠినమైన యాక్షన్ తీసుకోవాలి. ఈరోజు ప్రజలకు కూడా మేము తెలియజేసి ఇట్లాంటి ఎదవ ముస్లిం సోదరులకు కూడా ఒక మచ్చ తప్ప ఇతను ఇంకేమీ లే. అది జెండా వీధికి కోటమిట్ట అందరికీ తెలుసు. అక్కడికి వెళితే మా నాయన చరిత్ర ఏందో, మా నాయన నీచమైన చరిత్ర ఏందో ప్రతి ఒక్కరు చెప్తాడు. ఇద్దరు పచ్చగా ఉంటే వాళ్ళ మీద పుల్లలు పెట్టడము, ఒకరోజు ఈ పార్టీ అంటాడు, ఒకరోజు ఆ పార్టీ అంటాడు, ఇంకో రోజు ఇంకొకరు పోయి అక్షంతలు వేస్తాడు. ఒక ఆయన ఖాళీ రీతే పోయి అక్షంతలు వేసాడు, ఆ అక్షంతలు ఇచ్చి నువ్వు బాగుండాలా, నువ్వు గెలవాలన్నాడు. ఇప్పుడు ఈ రోజు ఇంకొక ఆయన పంచం చేరాడు. కానీ వీళ్ళని ప్రోత్సహించే వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళని ప్రోత్సహించొద్దని మాత్రమే తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాం. అధికారులు కూడా చెప్పాం, ఖచ్చితంగా ఆ పిల్లోని కూడా మెరుగైన చికిత్స కోసం కూడా వేరే హాస్పిటల్ కూడా డిఎస్పీ గారికి చెప్పాం. మీ లీగల్ ఫార్మాలిటీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకుని తొందరగా అబ్బాయిని షిఫ్ట్ చేస్తే, ఎందుకంటే అందరూ సర్జన్ని పిలిపియాలి, ఇంకా స్కాన్ కూడా తీయాలి, హార్ట్ కింద కూడా ఇంకో స్టాబింగ్ యాడ్ జరిగిందంటే నెక్ది తప్పించుకోపోయి స్టాబింగ్ కింద జరిగిందని చెప్తున్నారు. అది కానీ ఇంకొంచెం పైన గుండెల్లో జరిగింది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఖచ్చితంగా ఏరివేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. అయ్యా వాళ్ళు వైసీపీ కాదు, తెలుగుదేశం సింపథైజర్. ఇంకా టీడీపీ పార్టీయే, ఒక టీడీపీ ఎమ్మెల్యేకి అనుచరుడుగానే ఉన్నాడు, టీడీపీ ఎమ్మెల్యే అన్నాడు. కానీ వైసీపీ వీడిన శాసనసభ్యులకి అనుచరులుగా ఈ గతకాలంలో ప్రెస్ మీట్లో కానీ ప్రతి దీనిలో కానీ మద్దతుగా తెలియజేస్తూ ఉన్న వ్యక్తి అతనే. సో నేను తెలుగుదేశం పార్టీ అన్నాను, కానీ ఈరోజు మా పార్టీని వీడిన శాసనసభ్యుడికి ముఖ్య అనుచరుడిగా, ముఖ్య ఫాలోవర్గా ప్రతి కార్యక్రమాల్లో కూడా పాల్గొని ఉన్నారు. తప్పకుండా తానే కాదు, దాంతో పాటు పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా ఖచ్చితంగా కూడా కఠినంగా శిక్షించే కార్యక్రమం చేస్తారని చెప్పి తెలియజేస్తాను.